చంద్రబాబు మోసాలను గ్రామస్థాయిలో ప్రజలకు తెలియజేయండి. మాజీ శాసనసభ్యులు మళ్ళ విజయ ప్రసాద్. ఈరోజు సీతమ్మధార కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు, పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మళ్ళ విజయ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, వార్డ్ ఇన్ఛార్జీలతో సమావేశం అయ్యారు. ముందుగా నూతనంగా నియమితులైన వార్డు అధ్యక్షులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం వార్డులో కింద స్థాయి వరకు తీసుకెళ్లి ప్రజలకు చంద్రబాబు చేస్తున్న మోసం గురించి వివరించవలసిందిగా తెలియజేశారు. అదే విధంగా రేపు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఋషికొండ ఏ వన్ గ్రాండ్ the convention హాల్లో జరిగే కార్యక్రమంలో నియోజకవర్గ నుంచి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొనాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్, అరవయో వార్డ్ కార్పొరేటర్ పివి సురేష్, అరవై రెండో వార్డ్ కార్పొరేటర్ బల్ల లక్ష్మణ్, నలభై కార్పొరేటర్ మరియు అధ్యక్షులు గుండపు నాగేశ్వరరావు, యాభై ఆరో వార్డ్ అధ్యక్షులు ఆడారి శ్రీనివాసరావు, యాభై ఏడో వార్డ్ అధ్యక్షులు పిన్నింటి అప్పలరాజు, యాభై ఎనిమిదో వార్డ్ అధ్యక్షులు గునువిందల కృష్ణ, అరవయో వార్డ్ అధ్యక్షులు అంగా వర్మ, అరవై ఒకటో వార్డు అధ్యక్షులు పిలక రామ్ మోహన్ రెడ్డి, అరవై రెండో వార్డ్ అధ్యక్షులు బిసెట్టి గణేష్, అరవై మూడో వార్డ్ అధ్యక్షులు ఎలగాడ రాజు, తొంభయో వార్డ్ అధ్యక్షులు చుక్క ప్రసాద రెడ్డి, తొంభై రెండో వార్డ్ అధ్యక్షులు గొర్లె అప్పల స్వామి నాయుడు, మాజీ కార్పొరేటర్ గల్లా శ్రీను, మాజీ కార్పొరేటర్ పిల్లా కన్నబాబు, మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ జిల్లా అధికార ప్రతినిధి ఆల్ఫా కృష్ణ, జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు రాయపు రెడ్డి అనిల్, నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు పూడి మల్లేశ్వరరావు, బూత్ కమిటీ అధ్యక్షులు ఎల్లపు వెంకటేశ్వరరావు, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి శ్రీను, నియోజకవర్గం సోషల్ మీడియా అధ్యక్షులు సంపత్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.